ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఓ వాలంటీర్ వ్యవస్థ ఏర్పాటు చేసి నిరుద్యోగులకు కొంత మేరకైనా ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఒక వాలంటీర్ వ్యవస్థ స్థాపించి దాదాపు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2,00,065 మందికి ఉపాధి కల్పించడం జరిగింది. దీనికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు జీర్ణించుకోలేక వాళ్ళ గురించి తప్పుడు సమాచారాలు ప్రజలకు ఇవ్వడం, వాలంటీర్ వ్యవస్థ పనికిరాని వ్యవస్థ, అసలు ఆ వ్యవస్థ ఏమన్నా ప్రజలకు ఉపయోగం ఉందా అని చెప్పేసి పదే పదే నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇటీవల మనం చూసాం, వాలంటీర్ వ్యవస్థ తో ప్రజలకు చాలా ఇబ్బంది ఉంది, వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేస్తున్నారు ఎన్నికల్లో అని చెప్పేసి వాళ్ళపైన ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ ఇవ్వడం, ఎలక్షన్ కమిషన్ మీరు పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నిలిపేయండి, అది ప్రభుత్వమే చూసుకుంటుంది, మీరు ఎక్కడ కూడా పోతని చెప్పేసి ఒక ప్రకటన ఇవ్వడం, దానికి ఎలక్షన్ కమిషన్ గారికి గౌరవం ఇచ్చి వాలంటీర్ వ్యవస్థ కూడా సైలెంట్గా ఉన్నారు. ప్రభుత్వ పరంగానే సచివాలయం ద్వారా పింఛన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఒక పక్క ఈ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు అనిత గారు ఒక మాట అంటున్నారు, వాలంటీర్ వ్యవస్థ పనికిరాని వ్యవస్థ, గంజాయి అమ్ముతా ఉంది, ఎన్నో అక్రమాలకి పాల్పడుతూ ఉంది, మగవారు లేని సమయంలో ఇళ్లలో దూరి ఆడవాళ్ళతో వాళ్ళ డాటా సేకరిస్తున్నారు, వీళ్ళు సమాజానికి వీళ్ళతో చాలా ప్రమాదం ఉంది అని చెప్పేసి ఏమేమో ఆమె మాట్లాడుతున్నారు. ఒక పక్క ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ వ్యవస్థ పైన చాలా ప్రేమ పుట్టుకొచ్చింది ఇతనికి. ఏమంటున్నాడు ఈయన, మేము అధికారంలో వస్తే వాలంటీర్ వ్యవస్థకి మళ్ళీ మేము పునరుద్ధరిస్తాం, ఈ ప్రభుత్వం 5,000 ఇస్తూ ఉంది, నెలకు మేము 10,000 ఇస్తాం, ఇది చాలా మంచి వ్యవస్థ, వృద్ధులకు, వితంతులకు, వికలాంగులకు ప్రతి నెల వీళ్ళ ద్వారానే నేను కూడా పింఛన్లు అందిస్తానని చెప్పేసి చెప్తున్నారు. కంప్లైంట్ చేసింది మీరే, వాలంటీర్ వ్యవస్థకు పింఛన్ ఇవ్వకుండా చేసింది మీరే. మళ్ళీ ఈరోజు హఠాత్తుగా మీరు వాలంటీర్ వ్యవస్థ చాలా మంచిది, ప్రజలకు ఉపయోగపడుతుంది అని చెప్పేది మీరే. మీరు మీ నాయకురాలైతే అలా అంటది, మీరు ఇలా అంటారు. అసలు ప్రజలకి ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు మీరు? ఈరోజు చాలామంది వృద్ధులు, వితంతులు, వికలాంగులు 1వ తేదీ ఉదయం 6 గంటలకే తలుపు తట్టి ఈ వాలంటరీ వాళ్లకు పింఛన్లు ఇవ్వడం, అలాగే వాళ్ళు ఎక్కడైనా బయట ఊర్లో పోయినా కూడా వీళ్ళే స్వయంగా వీళ్ళ సొంత ఛార్జీలతో అక్కడికి పోయి వాళ్ళకు పింఛన్లు అందిస్తూ ఎంతో మంచి పేరు సంపాదించుకున్నారు. ఈరోజు అవ్వ తాతలు అయితేనేమి, వితంతులు అయితేనేమి, వికలాంగులు అయితేనేమి, వాళ్ళందరూ ఆ వాలంటరీ వ్యవస్థ గురించి చాలా గొప్పగా చెప్తారు. ఎందుకు చెప్తారంటే వాళ్ళ పనితీరు అలా ఉంది. అలాంటి వ్యవస్థకు మీరు తప్పు బట్టి ఇష్టానుసారం మీరు మాట్లాడుతూ ఉన్నారు. హఠాత్తుగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వాణి మార్చినారు, చాలా మంచి వ్యవస్థ, మేము వస్తే 10,000 ఇస్తాం జీతాలు వీళ్ళకి. ఎందుకు మీకు ప్రేమ పుట్టుకొచ్చింది? లోకల్ బాడీల ఎలక్షన్లో వాళ్ళకి డిస్టర్బ్ చేయలే మీరు, మున్సిపాలిటీ ఎన్నికల్లో డిస్టర్బ్ చేయలే మీరు. ఇప్పుడు వాళ్ళపైన పగబట్టి కసిగా ఎన్నికల అధికారికి కంప్లైంట్ చేయడం, వాళ్ళ విధులు నిర్వహించకుండా అడ్డుకోవడం జరిగి మీరు కాదా? ఇది ఎంతవరకు సమంజసం? వాళ్ళకి ఇబ్బంది పెట్టేది మీరే, మళ్ళీ మంచి వాళ్ళని చెప్పేది మీరే. మరొక విషయం, ఇంకొక మీరు ప్రజలకు ఒక సందేశం ఇచ్చినారు. బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ముగ్గురు కలిసి ఎన్నికల్లో పోతా ఉన్నాం. ప్రతి ఒక్క ఇంటి పైన మా ముగ్గురు కలిసి ఉండేది జెండాలు ప్రతి ఇంటి పైన పెట్టండి అని చెప్పేసి మీరు ప్రజలకు చెప్తున్నారు. అంటే మీరు ప్రజలు భయపెడుతున్నారా? అంటే మీరు చెప్తారంటే ప్రతి ఇంటి పైన మీ జెండా ఎగరేయాలా? ఏం మాట్లాడుతున్నారండి మీరు? ఎన్నికల్లో ప్రజలకు ఏ పార్టీ ఇష్టం ఉంటే ఆ పార్టీకి ఓటేసుకుంటారు. అంటే మీరు ఏ సందేశం ఇవ్వాలనుకున్నారు ప్రజలకి? మీరు ప్రతి ఇంటి పైన మీ జెండా నాటాలా? ఇది ఎక్కడ దౌర్జన్యం అండి? ఒకటి కాలేదు, ఒకటి పోలేదు, అప్పుడే మీరు పగటి కలలు అంటున్నారు మేము అధికారంలో వస్తామని. మీరు అధికారం వచ్చేది కల్లా. ఈ రాష్ట్రంలో మీరు భయపెట్టిస్తున్నారు జనాలకి, ఉద్యోగస్తులు భయపెట్టిస్తున్నారు మీరు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు భయపెట్టిస్తున్నారు మీరు, కార్యకర్తలు భయపెట్టిస్తున్నారు మీరు. ఇది మంచి పద్ధతి కాదు. మీరు ఎలాగైనా సరే అధికారంలో రావాలనే ఉద్దేశంతో ఎన్ని అడ్డదారులు అని అన్నీ తొక్కుతున్నారు మీరు. మా నాయకుడు ప్రజలపైన నమ్మకం ఉంది మా నాయకునికి. మీరు ఎన్నో పార్టీలు పొత్తు పెట్టుకున్నారు, కానీ మా నాయకుడు ప్రజలతోనే పొత్తు పెట్టుకొని ఈ ఎన్నికల్లో ముందుకు పోతున్నారు. ఎందుకంటే ప్రజలపైన మాకు నమ్మకం ఉంది. మా నాయకుడు ప్రజలకు అన్ని విధాలు ఆదుకున్నారు. నవరత్నాల పేరు ఏదే సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారు, అన్నీ పూర్తి చేశారు మా నాయకుడు. ఈరోజు మా ముఖ్యమంత్రి గారు ఒకటే అంటున్నారు, ఈ జగన్మోహన్ రెడ్డి వల్ల మీకు మేలు జరిగి ఉంటే, ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుండ మీకు నచ్చింది అంటే ఫ్యాన్ గుర్తు ఓటేయండి అని చెప్పేసి ఇంత ధైర్యంగా దమ్మున్న మొగాడు ఎవరన్నా ఉన్నారా రాజకీయాల్లో? మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. మరొక విషయం చెప్తున్నా, ఈరోజు ముస్లింలు కూడా ఆందోళన గురవుతున్నారు. ఎందుకు ఆందోళన గురవుతున్నారంటే, గతంలో చూసాం, కర్ణాటకలో భారతీయ జనతా పార్టీ అధికారంలో వస్తే ముస్లింలకి రిజర్వేషన్ రద్దు చేస్తామన్నారు. అక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది. అలాగే తెలంగాణలో బీజేపీ అధికారంలో వస్తే ముస్లిం రిజర్వేషన్ 4 సార్లు రద్దు చేస్తామన్నారు. అలా జనసేన బీజేపీ కూటమి ఘోరంగా ఓడిపోయింది అక్కడ. ఆంధ్రప్రదేశ్లో కూడా ఎవరికి తెలుసు, మీ ఉమ్మడి అజెండాలో ఇది కూడా పెడతారేమో మీరు, మేము అధికారంలో వస్తే ఇక్కడ కూడా రిజర్వేషన్ రద్దు చేస్తాం చెప్తారేమో. ముస్లింలు చాలా ఆందోళన గురవుతున్నారు. ఒక్కొక్క నాయకుడు ఒక స్టేట్మెంట్ ఇస్తాడు. ఒకసారి పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు, ముస్లింలకు ఎన్డీఏతో ఏం ఇబ్బంది లేదు, మీరు సపోర్ట్ చేయండి, లేదంటే మీరు కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయని చెప్పేసి ఆయన అంటాడు. మరోపక్క చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు, ఎవరికేం ఇబ్బంది లేదు, ఈ రాష్ట్రం బీజేపీతో చేయగలపని వాళ్ళు అంటారు. బీజేపీ నాయకులు మరొక విషయం మాట్లాడతారు. అసలు ఇంకోటి మరొక విషయం, సూపర్ 6 అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో వదిలినారు. అది ఇప్పుడు రద్దు చేసి Bharatiya Janata party, Janasena party, Telugu Desam party మూడు పార్టీలు కలిసి ఒక అజెండా రూపంలో తయారు చేస్తారంట. మళ్ళీ ఇంకో మేనిఫెస్టో రిలీజ్ చేస్తారంట. ఏందండి ఇది? ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారు మీరు. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎన్నికలు ఎదుర్కోండి, అంతేగాని ఏంది పిచ్చి పిచ్చి ప్రకటనలు, పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తున్నారు. ఎవరైనా మీకు నమ్ముతారు? గతంలో మీకు అధికారం ఇచ్చారు, మొత్తం మీరు రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నారు. మీరు ఏ ముఖం పెట్టుకొని ప్రజల ముందుకు వచ్చి ఓటు అడుగుతున్నారు? మీరు ఏం అభివృద్ధి చేశారు మీరు? అంటే నేను హైదరాబాద్కి అభివృద్ధి చేశానంటారు. ఆంధ్రప్రదేశ్ ఏం చేశారు చెప్పయ్యా బాబు? 14లో 19లో మీరే అధికారంలో ఉన్నారు ఇక్కడ.
బీజేపీతో కలిసి పనిచేసినారు ఇక్కడ. ఏం మీరు చేశారు ఇక్కడ? ఇది చెప్పండి మీరు. ఇది చెప్పరు. ఎంతసేపు నేను ముఖ్యమంత్రిగా ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు హైదరాబాద్ డెవలప్ చేసిన హైదరాబాద్ విషయం ఇప్పుడు ఎందుకయ్యా? 10 సంవత్సరాలు ఉమ్మడి రాజధాని ఉంటే ఒక సంవత్సరంకే పనికి వచ్చింది. మీరు ఈ రాష్ట్రం గురించి మాట్లాడతారా? ఎంతసేపు మీకు అధికార దాహం తప్ప ప్రజలకు ఉపయోగ పనులు ఒక్కటి కూడా చేయలేదు. మరో విషయం చెప్తున్నా, మీరేమంటారు ఈ మధ్య Telugu Desam party, BJP party, Janata party ఉమ్మడి అజెండాతో ముందుకు పోతున్నాం, మా కూటమి అధికారంలో వస్తే ప్రజలకు మంచి నాణ్యమైన మద్యం ఇస్తామంటారా? అంటే మద్యం తాపించడానికి ఉండాలా మీరు? ప్రజలకి ఏం చేస్తారు అది చెప్పండి మీరు. మంచి నాణ్యమైన మద్యం సరఫరా చేస్తాం, తక్కువ రేట్లకు మద్యం అమ్ముతాం, ఇదే మీరు ప్రజలకు చెప్పేది? ఇది మంచి పద్ధతి కాదు. మీరు 2024 ఎన్నికలలో ఖచ్చితంగా మీరు మీ కూటమి ఓడిపోయేది ఖాయం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుగులేని మెజార్టీ సాధిస్తుంది ఈ ఆంధ్రప్రదేశ్లో. ఎవరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి ఎవరు కూడా ఆపే శక్తి ఎవరికి లేదు. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే ప్రజా మద్దతు మాకుంది, భగవంతుడి దీవెనలు మాకున్నాయి, ప్రజల ఆశీస్సులు మాకున్నాయి. ముఖ్యంగా మహిళలు ఈరోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ పోయినా కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఆయన పైన నమ్మకం, విశ్వాసం అదే మాకు కనిపిస్తుంది. మరొకసారి చెప్తున్నా, వాలంటీర్ వ్యవస్థకు కించపరిచే విధంగా మాట్లాడదండి. వాళ్ళు నిజమైన సేవకులు. వాళ్ళు అనవసరమైన వాళ్లకు మీరు చాలా ఇబ్బంది పెడుతున్నారు వాళ్లకు. అయినప్పటికీ వాళ్ళు భయపడకుండా ఎన్నికల అధికారి ఏం చెప్పినా దానికి కట్టుబడి ఉన్నారు వాళ్ళు. మొన్ననే చూసాం మనం, మీరు చేసిన పనికి పింఛన్ అవ్వాతలు ఎంత ఇబ్బంది పడ్డారు అంటే, ప్రజలు ఇబ్బంది పడతారంటే మీకు మంచిదా? ఒకరు బాధపడతా అంటే మీకు నవ్వు వస్తుందా? ఇదేనా మీరు కోరుకునేది ప్రజలతో? ప్రజానాయకుడు అంటే ప్రజల కోసం ఆలోచించేవాడు ప్రజానాయకుడు అవుతాడు, కానీ ప్రజలకు ఇబ్బంది పెట్టేవాడు ఏ రోజు కూడా నాయకుడు ఎదగడు. ఖచ్చితంగా అవ్వ తాతల శాపం మీకు పడుతుంది, వాళ్ళ పాపం మీకు చుట్టుకుంటుంది. ఇప్పుడు మీరు ఆ వ్యవస్థకి నేను అధికారంలో వస్తే 10,000 ఇస్తామంటారా? ఎవరు నమ్ముతారండి మీకు?
మీరు ఒక స్టేట్మెంటు, భారతీయ జనతా పార్టీ ఒక స్టేట్మెంటు, జనసేన పార్టీ ఒక స్టేట్మెంట్, నీలకడనే రాజకీయాలు చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో మీరు. నేను ఒకటి చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో వచ్చేది ఖాయం. కదిరిలో కూడా బిఎస్ మక్బూల్ అహ్మద్ గారు మంచి మెజార్టీతో గెలవబోతున్నారు. హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థి శాంతమ్మ గారు కూడా మంచి మెజార్టీతో గెలవబోతున్నారు. ఇది ప్రజల అభిప్రాయం, నా అభిప్రాయం కాదు. మా నాయకులు ఈరోజు ప్రచారం పోతే ఎక్కడ పోయినా కూడా బ్రహ్మరథం పడుతున్నారు ప్రజలు. అయ్యా, మేము వసేది ఓటు మీకే, జగనన్న ఓటేస్తాం వాళ్ళు చెప్తుంటే నిజంగా ఎంతో సంతోషంగా ఉంది మాకు. మరొకసారి మీరు ఏమైనా వాలంటీర్ వ్యవస్థకు మంచి చేయాలనుకుంటే వాళ్ళకు చెడుగా ఆలోచించద్దండి. దయచేసి ఇలాంటి ప్రకటనలు పక్కన పెట్టండి. వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే అని చెప్పేసి ఈ మీడియా ద్వారా నేను ప్రజలకు తెలియజేస్తున్నాను.